ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు కాందాయ ఫలము మొదటి నాలుగు నెలల తర్వాత రెండవ తప రెండవ నాలుగు నెలలు ఎలా ఉంటుంది చూసుకున్నట్లయితే ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ మాసాల్లో మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే బేష సంఖ్య అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఉంటుందండి ఇది బేష వస్తే ధనలాభము సమసంఖ్య వచ్చినట్లయితే సమఫలము సున్నా వచ్చినట్లయితే మొదటి సున్నా రెండవ సున్నా మూడో సున్నా అని ఉంటుంది మొదటి సున్నా అయితే రోగభయము రెండవ అయితే మనకి మనోభీతి మూడో సున్నా అయితే హాని అని చెప్తూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ప్రతి నక్షత్రం వారికి ఏ ఏ ఫలితం వచ్చింది దానికి తగ్గ పరిహారం ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క నక్షత్రం గురించి ఆ నక్షత్రాల్లో రాసుల గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకంలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా కర్కాటకం మనం రాశిపరంగానే వెళ్తూ ఉంటాము కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదము పుష్యమి నాలుగు పాదాలు ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి పునర్వసువుకి కాందాయ ఫలంలో ఎటువంటి ఫలితాలు చెప్పబడింది అని చెప్పి చూసుకున్నట్లయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా స్వల్ప లాభం అయితే ఉంది అదేవిధంగా మీకు ఇప్పుడు రెండవ స్థానంలో కుజకేతువులు ఇంతకాలం కలిసిన కుజకేతువుల్లో కుజుడు మారిపోయి మూడులోకి వెళ్ళినందుకు కొంత పరాక్రమ యోగాన్ని కూడా ఇస్తున్నాడు కాకపోతే మీరు ఏదైనా ధన విషయాలలో ఇంకాస్త ప్రోగ్రెస్ రావాలి అని అనుకుంటే సూర్యుణ్ణి గణపతిని ఎక్కువగా ఆరాధించండి ఇక పుష్యమీ నక్షత్రం వారికి కనుక చూసుకున్నట్లయితే కాస్త ఈ ఆగస్టు నుంచి నెలన్నర దాటిన తర్వాత ఆగస్టు నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిన తర్వాత కొన్ని పార్ట్నర్షిప్స్ విషయంలోని లేనట్లయితే వివాహ జీవిత భాగస్వామి విషయంలోని తెలియని ఒక చిన్న భీతి అనేటువంటిది ఉంటూ ఉంటుంది అలాగే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే అంశాల్లో కన్స్ట్రక్షన్స్ విషయాల్లో దీన్ని అవాయిడ్ చేయడానికి మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి ఖచ్చితంగా బాగుంటుంది ఎందుకంటే ఇక్కడ పుష్యమికి భీతి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆశ్లేష నక్షత్రానికి స్వల్ప ధనలాభం ఇవ్వడం జరిగింది అయితే మీకు మరింత ధనపరమైనటువంటి విషయాల్లో చక్కటి అభివృద్ధి కావాలి అంటే వీలున్నప్పుడల్లా కూడా ఈ రాశివారు ఓం గమ్ గణాధిపతయ్యే నమహ అనే నామస్మరణ ఎక్కువగా చేయండి గణపతిని ఎక్కువగా ఆరాధించండి మీరు ఎంత గణపతిని ఆరాధిస్తూ ఉంటే అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క కర్కాటక రాశివారు ప్రత్యేకంగా చేయవలసింది ఏమిటి అంటే ఎక్కువగా స్కందుని యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి ఎంతమీర స్కంద ఆరాధన చేస్తే అన్ని విధాలా మీకు బాగుంటుంది ఈ కాందాయ ఫలాలు రాశి ఫలాలు మాస ఫలితాలు లేకపోతే మనకి అంటే ఈ రాశి ఫలాల్లోని మాస ఫలితాలు కానివ్వండి వార ఫలితాలు కానివ్వండి పక్ష ఫలితములు కానివ్వండి ఎంతవరకు పనిచేస్తాయి అని అడుగుతున్నారు చాలామంది ఇది కాలము అంటారు దీన్ని గోచారం అనేటువంటిది ఏంటంటే కాలం బయట ఉండే మనకి ప్రకృతిలో ఎలా అయితే వర్షాకాలము ఎండాకాలము వానాకాలం ఎలా ఉంటుందో ఇది కూడా గ్రహం మారుతున్నప్పుడు ఉండేటువంటి కాలం గ్రహ మార్పుల వల్ల ఏర్పడేటువంటి కాలం కాలంలో ఈ గ్రహాల మార్పుల వల్ల గోచారంలో దీని యొక్క ప్రభావం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది కానీ దీనికంటే అతి ముఖ్యంగా మీకు పనిచేసేది ఏమిటి అంటే మీ యొక్క జన్మజాతకం మరి ఇది ఎందుకు చూసుకుంటున్నామంటే ఈ జన్మజాతకంలో మీకు ఏదైతే కలుగుతుందో ఒక ఫలితం అంటే ధనయోగం రావాలి ధనయోగ మహాదశ నడుస్తుంది లేదా అంతర్దర్శనలు వస్తున్నాయి అప్పుడు గోచారంలో కూడా ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు ఇంకొంచెం యాక్టివ్గా తయారయ్యాయి అనుకోండి అంటే కాలం కలిసి వచ్చింది అంటారు చూసారా వాటి కాలం కలిసి వచ్చింది అట్టూ ఉంటాం అంటే ఏమిటి గోచారంలో ఉండే గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా వచ్చాయి కానీ వీళ్ళకు కూడా స్టెబిలిటీ అనేది ఉండాలి కదా వీళ్ళ పర్సనల్ చాట్లు అంటే లగ్న బలం బాగుంది పుట్టినప్పుడు జాతకుడు ఎవరైతే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు పుట్టిన సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితి లగ్నాన్ని చాలా బలంగా ఉన్నాయి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు అంటే ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి అలా కాదండి ధనభావం బాగుంది అంటే వాళ్ళకి పట్టిందల్లా బంగారం వచ్చి ఏం చేసిన డబ్బులు కలిసి వస్తాయి అలా లేదు పాపం కొంతమంది ఎన్నో తెలివితేటలు నా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు ఎందుకు అంటే ఫైనాన్స్ని ఇచ్చేటువంటి గ్రహాలు బాగాలేవు అలాంటప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధురవ్రజ సేవితాయనమ చేసుకోవచ్చు ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి సహకరించే వాళ్ళే సరిగ్గా ఉండరు అన్నదమ్ములు సహకరించరు అక్క చెల్లెలు సహకరించరు బంధువర్గం సహకరించరు ఎందుకంటే వాళ్ళకి మూడో స్థానం పాడవుతుంది సహకార స్థానం అంటారు కానీ మూడో స్థానం బాగుంటే వాళ్ళందరికీ సహకరిస్తుంటారు దాన్ని బట్టి ఏంటి ఎవరు సహకరిస్తారు లైఫ్లో నేను ఎవరిని నమ్మాలి ఎవరు సహకరిస్తారు అనేది మూడో స్థానం బట్టి తెలుస్తుంటుంది నాలుగో స్థానం వీళ్ళకి గృహాలు వాహనాలు సుఖాలు ఇవన్నీ ఇచ్చేటువంటిది కాబట్టి ఫోర్త్ హౌజ్ని బట్టి మీరు ఏ డైరెక్షన్లో ఇల్లు కట్టుకోవాలి మీకు మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి ఎప్పుడు తీసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది అనేది పన్నెండో స్థానాన్ని నాలుగో స్థానాన్ని చూసుకోవాలి మీ జన్మజాతకంలో గోచారం కంటే ముఖ్యంగా అలాగే పంచమం అనేటువంటి సంతానము సంతానంతో కొంతమందికి అదృష్టం కానివ్వండి వాళ్ళతో సఖ్యత కానివ్వండి అన్ని బాగుంటాయి కొంతమందికి సంతానం లేకపోవడము సంతానం మూలంగానే గొడవలు అవుతూ ఉంటాయి అప్పుడు మీరు పంచమ స్థానాన్ని ఏ గ్రహం అయితే పాడు చేస్తుందో ఏ గ్రహాలైతే నెగేట్ చేస్తున్నాయో దానికి సంబంధించిన దానము దత్తాత్రేయుడి యొక్క పారాణయం చేయడం లేదనట్లయితే సూర్య నమస్కారాలు చేయడం అన్ని విధాల ఉత్తమం ఇక రుణరోగ శత్రువుల్ని ప్రతి జీవి అనుభవిస్తుంది భూమి మీదకి వచ్చినప్పుడు అంటే రుణాలు ఉంటాయి లేదా రోగము లేదా శత్రుత్వము ఈ మూడే కదా మనల్ని ఇబ్బంది పెట్టేది వీటిని తగ్గించాలి అంటే మీ పంచమం యాక్టివ్ అవ్వాలి అంటే ఒక మంత్రం తీసుకోవడం మీ పంచమాధిపతి ఎవరు మీ పంచమ స్థానంలో ఏ గ్రహం ఉంది తత్సంబంధంగా మీరు చేసేటువంటి సాధన అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు ఇస్తుంది అలాగే అదేవిధంగా ఆరో స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నట్లయితే అప్పులు ఎక్కువగా చేయకూడదు అదే గ్రహాలకు సంబంధించి దానం ఇచ్చుకున్నట్లయితే కూడా రుణరోగ శత్రుత్వాలు తగ్గుతాయి అదేవిధంగా మన పర్సనల్ చాట్లో అసలు సప్తమం ఎలా ఉంది దాన్ని బట్టి జీవిత భాగస్వామి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎలాంటి వాళ్ళు వస్తారు స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు అనేది చెప్తుంది అదే అదేవిధంగా మనకి అష్టమం అంటే ఆకస్మికంగా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఫ్యూచర్లో ఎప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎటువంటి రెమెడీలు చేసుకోవాలి స్థానాన్ని బట్టి తండ్రితో ఉండే సఖ్యత అదృష్టము దైవ బలము దశమ స్థానాన్ని బట్టి దశమ లాభాలు బట్టి ఏంటంటే దశమం బలంగా ఉంటే ఉద్యోగంలో చక్కగా స్థిరపడతారు లాభం బాగుండ బాగా ఉంటే వ్యాపారాల్లో స్థిరపడతారు అయితే ఇక్కడ ఏమిటంటే చాలామంది ఈ దశమం కంటే ముఖ్యంగా చూడవలసింది ధనస్థానం చూస్తూ విద్యా సంబంధించిన విషయాల్లో డెసిషన్స్ తీసుకోవాలి అంటే వీళ్ళకి దేని మూలంగా ధనం వస్తుందో చూసుకొని తత్ సంబంధించినటువంటి కెరియర్ సంబంధించింది చదువుకోవాలి మీరు నార్మల్గా ఒక జ్ఞానం సంపాదించుకోవడం కోసం హాబీ కోసము ఒక ఇప్పుడు సంగీతం నేర్చుకుంటాం కొంతమంది హాబీగా నేర్చుకుంటారు ప్రొఫెషనల్గా వెళ్ళాలని లేదు కొంతమంది కొన్ని కొన్ని విద్యలు నేర్చుకుంటారు దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ కానీ ప్రొఫెషన్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రొఫెషన్ ఆ విద్య మీకు ధనయోగాన్ని ఇచ్చే విద్య కాదా అనేటువంటిది క్ల క్లియర్గా ఉంటుంది ఆస్ట్రాలజీలో అది తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అదేవిధంగా వ్యాపార విషయాల్లో కూడా ఇది మీకు ఈ వ్యాపారం మీకు ధనయోగాన్ని ఇస్తుందా లేదా చూసుకోవాలి అందులో పార్ట్నర్షిప్స్ కలుస్తున్నాయా లేదా చూసుకోవాలి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన జాతకం బాగానే ఉంది కదా పార్ట్నర్ది బాగోపోయినా పర్లేదని దుఃఖూ ఉంటారు అస్సలు చేయకూడదు ఎందుకంటే వాళ్ళకి బలం లేకపోవడం వల్ల మీకు రావాల్సిన ధనం కూడా రాకుండా నష్టపోతూ ఉంటారు గుర్తుపెట్టుకోండి కాబట్టి పార్ట్నర్షిప్స్ బాగుంటేనే చేయాలి మీ జన్మ జాతకంలో ఉందో లేదో చూసుకోవాలి అదర్వైజ్ అవాయిడ్ చేయడం మంచిది అదేవిధంగా విదేశీ యోగాలు ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ పన్నెండో స్థానాల్లో ఉంటాయి కాబట్టి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మీ జన్మజాతకంలో